వల్లభ నా వల్లభ కొంచెం మెల్లగా ఎదగిల్లవా, వల్లభ నిజ వల్లభ నా కంటికే వరమీయవా. పడుచు కన్ను మూసిన పాప నిన్ను చేరులే, ఊసులెన్ని సాగినా ఊహ నీదేనులే. సంతోషం పొంగిలు సయంటున్నా, కవింతలో పోనేనంటున్నా, కౌగిళ్ళ ఏడు కొసేయరా కొసేయరా కొసేయరా. వల్లభ నా వల్లభ కొంచెం మెల్లగా ఎదగిల్లవా, వల్లభ నిజ వల్లభ నా కంటికే వరమీయవా. నా నుదిటి పైన నీ వేడి చినుకు రాలిందంటే ఎంతో హాయి సుఖం. నీ ఊపిరంతా నీ పల్లె తాకి ముద్ద పెట్టి నన్ను మీటు సగం. పైనుంచే ఆ కామావేశం చిరకాల వరం మాత్రం కాదు. ప్రతి ఎదలో చిన్న గుడి దీపం గుణమేలే మనకాధారం. నువ్వే నన్ను వలపున నిలిపితే మనసుకు మనసును కలిపే. విడిగా అది పడదని వలదని అనుకొని నాటకం ఆడా. వల్లభ వల్లభ ఏ మారిపోయా నీ మోసపోయా చల్లగాలి తాకి ఇలా విష నన్ను చుట్టేస్తే అల్లాడిపోయా వాయుగుండం అన్ని కంగుతిన్నా. నా తోడు నువ్వు ఉన్నావంటే పరువాలమై కాదేరా. నా గదిలో ఉన్న వర్ణ చిత్రం వింత వింతనే ప్రత్యక్షం. మనం మరి కరగదు చెరగదు ఒకరికి ఒకరుగా ఉన్నా. ఎవరు ఎడ విడదీయరు తనువే పల్లకిలో ఉన్నా. వల్లభ నా వల్లభ కొంచెం మెల్లగా ఎదగిల్లవా. వల్లభ నిజ వల్లభ నా కంటికే వరమీయవా. పడుచు కన్ను మూసిన పాప నిన్ను చేరులే, ఊసులెన్ని సాగిన ఊహ నీవేలే. సంతోషపు సరులు కవింతలో పొందేలుకున్నా కౌగిల కొసయ్యన కొసయ్యన కొసయ్యనా. వల్లభ వల్లభ గిల్లవా మెల్లగా వల్లభ నిజ వల్లభ నా కంటికే వరమీయవా.
కోకిల కోకిలకు అన్నది,
పిలిచినామని ఓయన్నది.
దేవత నీవని మమతలకు వెల తలుపు తెరిచి ఉంచాను.
ప్రియ ప్రియ జీపవా కౌగిటలో.
సఖీ సఖీ సుఖీ భవ సందిళ్ళను.
కోకిల కోకిల కూ.
అయ్యా గజపతి గారు,
ఏమిటి కామశాస్త్రి?
మన పద్మకు పెళ్లి చేస్తే ఎలా ఉంటుందంటారు?
మన పద్మకు పెళ్ళ? ఇంతలోకి ఏం కర్మ వచ్చింది శాస్త్రి?
వచ్చిన చిక్కల్లా పద్మతోనేనండి. వయసు వచ్చిన ఆడపిల్ల ఇంట్లో ఉంటే ఇరుగు పొరుగు గుసగుసలేనండి.
నిజమేనండి శాస్త్రి గారు, మన పద్మ గురించి జనం మాట్లాడుకోవడం నేను కూడా విన్నాను.
ప్రతాప్, ఏం మాట్లాడుతున్నా నా పద్మ గురించి?
అవును మావయ్య, ప్రతాప్ మనం అనుకున్నంత మంచిదేం కాదు. ప్రతాప్ పద్మ మనం అనుకున్నంత మంచిదేం కాదు మావయ్య. పద్మ విషయంలో మనం చాలా పొరపడ్డాం
అమ్మా పద్మ, పద్మ,
మావయ్య. పద్మ రవిగాడితో తిరుగుతుంది మావయ్య.
ఏ ప్రతాప్, ఏమన్నా నువ్వు మాట్లాడేది?
అవును మావయ్య, పద్మ కులం తక్కువ మీద రవిగాడితో లేచిపోవాలని ప్లాన్ వేసింది.
నేను నమ్మను రా ప్రతాప్, నేను నమ్మను.
నిజాలు చెప్తే ఎందుకు నమ్ముతారులే.
నిప్పు లేనిదే పొగ రాదు కదండి.
అవును మావయ్య, స్వయాన నా కళ్ళతో నేను చూశాను. పద్మ రవిగాడితో పబ్లిక్ పార్కులో పకపకలాడుతూ ఉంది.
ఏ ప్రతాప్, నువ్వు చాలా తప్పుగా మాట్లాడుతున్నా. నా పద్మ చిన్నప్పటి నుంచి గర్వంగా పెంచారా నేను.
పద్మ విషయంలో మన ఆలోచనలు అంచనాలు అన్ని తారుమారైనాయి మావయ్య.
ఏంట్రా ప్రతాప్ నువ్వు చెప్పేది?
అవును మావయ్య. శాస్త్రి గారు మీరైనా చెప్పండి.
పద్మ, అమ్మ పద్మ,
చూడండి మావయ్య, మీ గారాల కూతురు పద్మ ఆ రవిగాడితో కులుకుతూ ఉన్న ఫోటోని
ఏ ప్రతాప్, ఏమిట్రా ఇది? నా పద్మ ఏనారా?
ఇది చూడండి మావయ్య.
అమ్మా, నా పద్మ నన్ను మోసం చేసిందా?
మంచి రుచికరమైన కాఫీలు తీసుకొచ్చింది మన పద్మ.
తీసుకోండి నాన్న. అయ్యో సారీ బాబా.
పద్మ, ఇంత చిన్న విషయానికైనా? మరేం పర్లేదులే.
సరే కానీ శాస్త్రి గారు, ఏంటి అంతలా పొగడేస్తున్నారు? అయినా ప్రతి పొగడత వెనుక ఎవరి కొలది స్వార్థం ఉండే ఉంటుందిలేండి. ఇవన్నీ నాకెందుకు నాన్న, నాకు లోపల చాలా పనులున్నాయి, నేను వెళ్తున్నాను.
అమ్మమ్మ ఎంత మాట,
ప్రతాప్, పద్మ గురించి ఏమన్నావు?
అవును మామయ్య, మన పద్మ ఆ రవిగాడితో తిరుగుతుంది.
ప్రతాప్, ఇది నిజమా?
అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకేంటి మామయ్య?
నిప్పు లేనిదే పొగ రాదు కదండి.
ప్రతాప్,
మామయ్య, నీకు ఇంత ముందే చెప్పాను కదా మామయ్య, పద్మ ఆ కులం తక్కువ వాడితో పారిపోవాలని ప్రయాణం చేస్తుంది.
ప్రతాప్ నోర్మై.
నారు నా నోరు మూయించినంత మాత్రాన జనం నోరు మోయించలేరు కదా.
చేతులు కాలినాక ఆకులు పట్టుకుని ఏం ప్రయోజనం గజపతి గారు?
శాస్త్రి,
ఆ రవిగాడితో మన పద్మ తైతక్కలాడుతుంటే నేను చూపించాను కదా ఫోటోలు.
ప్రతాప్, ఇదంతా ఈ లోకం కట్టుకత్త ప్రతాప్. నేను నమ్మను, నా పద్మ చాలా మంచిది.
చెప్పినా కదా, నిజం చెప్తే నువ్వే కాదు ఎవరూ నమ్మరు. మీకు ఫోటోలు కూడా చూపించాను, అయినా నమ్మట్లేదు.
శాస్త్రి, పద్మ, పద్మ.
మాయా, ఇప్పటికైనా మించిపోయింది ఏమీ లేదు. పద్మకి వేరొక సంబంధం చూసి పెళ్లి చేసేయండి.
క్షణం ఆలోచించడానికి వీల్లేదు.
తెలియక కాలు జారిందే తప్ప కాలు మాత్రం జారలేదు. నువ్వు పద్మను పరిణయమాడి మామకు తగ్గ అల్లుడు అనిపించుకోవాలి. ఏమంటావు?
మీలాంటి పెద్దల మాట గౌరవించడం కాదంటానా? అదిగాక మా మామయ్య చిన్నప్పటి నుంచి నన్ను ఎంతో గారాబంగా పెంచాడు. అలాంటి మామయ్య ఈరోజు సమస్యలతో ఉంటే నేను సాయం చేయకుండా ఎలా ఉంటాను? మీ ఇష్టమే మా ఇష్టం.
శుభం, శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు. అయ్యా, ఆలస్యం అచ్చుబాటు అంత మంచిది కాదు. ముహూర్తం పెట్టమంటారా?
పెట్టండి శాస్త్రి గారు, తొందరగా పెట్టండి.
అలాగే.
శాస్త్రి గారు ఆగండి ఒక్క నిమిషం.
మరలా ఏమిటయ్యా ప్రతాపు?
మామయ్య, పెళ్ళంటే రెండు హృదయాల కలయిక. ముందు పద్మకి ఇష్టమో లేదో అది కనుక్కోండి.
ప్రతాప్, అంత ఉద్దాతమైన మనసులో నీది. పద్మ నా మాట ఎప్పుడు కాదనలేదురా. ముహూర్తం పెట్టండి శాస్త్రి గారు.
అలా అన్నారు, బాగుంది. అయ్యా గజపతి గారు, వధూవరుల పేర్ల బలాన్ని బట్టి చూస్తే ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీన బ్రహ్మాండమైన ముహూర్తం ఉందండి.
శాస్త్రి గారు, మూడు రోజుల ముహూర్తం ఖరారు చేయండి.
మామయ్య, మూడు రోజుల్లో అన్ని ఏర్పాట్లు చేయగలమంటారా?
బ్రహ్మాండంగా
బ్రహ్మాండంగా చేయొచ్చు, బ్రహ్మాండంగా చేస్తుందా ప్రతాప్.
రాజు తలుచుకుంటే దెబ్బలకు కొదవా. సరే, ఈ నెల ఇరవై ఐదున బ్రహ్మాండమైన ముహూర్తం నిశ్చయించాను. ఇదిగోండి లగ్న పత్రికలు. ఏది మీ దక్షిణ?
ఇదిగో నా వంతు నా దక్షత.
శుభం.
మామయ్య, నేను బజారుకి వెళ్ళి ఒక ఫ్రెండ్ని కలుసుకునే పని ఉంది, వెళ్ళొస్తాను.
గజపతి గారు, నేను సెలవు తీసుకుంటాను మరి.
ఆహా, నా పద్మకు అంత చిన్న వయసులో పెళ్లి చేస్తున్నా. ఈ ఆనందంతో నేను ఉక్కిరి బిక్కిరి ఆనందించాలి.
కార్యేషు దాసి కరణేషు మంత్రి భోజేషు మాతా శయనేషు రంభ. అపురూపమైనదమ్మ ఆడ జన్మ, ఆ జన్మకు పరిపూర్ణత ఇల్లాలమ్మా. అపురూపమైనదమ్మ ఆడ జన్మ, ఆ జన్మకు పరిపూర్ణత ఇల్లాలమ్మా. మగవాని బతుకులు సగపాలు తనదిగా జీవితం అంకితం చేయగా. అపురూపమైనదమ్మ ఆడ జన్మ, ఆ జన్మకు పరిపూర్ణత ఇల్లాలమ్మా.
మల్లిక వానగే అంబుകളോ കൺമുന തുമ്പുകളോ അമ്പിളി പൂവിലെ നാമ്പുകളോ പുഞ്ചിരി തുമ്പികളോ മുല്ല മലർമണി ചെണ്ടുകളോ നിന്മണി ചുണ്ടുകളോ തെണ്ടിരിഞ്ഞെത്തുന്ന വണ്ടുകളോ പൊങ്കില തുണ്ടുകളോ. ఆరింటికోసారి ఏడింటికోసారి పావు తక్కువ పదింటికోసారి పడుకుంటే ఓసారి మెలుకుంటే ఓసారి ఏమి తోచక కూసుంటే ఓసారి ఏలు నొక్కుతుంటే ఓసారి ఓసారి కాలు తొక్కుతుంటే ఓసారి ఓసారి నువ్వు పక్కనుంటే ప్రతి ఒక్కసారి వచ్చుండాయి ఫీలింగ్స్ వచ్చుండాయి ఫీలింగ్స్ వచ్చి వచ్చి చంపేస్తుండాయి ఫీలింగ్స్ ఫీలింగ్స్ వచ్చుండాయి ఫీలింగ్స్ వచ్చుండాయి ఫీలింగ్స్ వచ్చి వచ్చి చంపేస్తుండాయి ఫీలింగ్స్ ఫీలింగ్స్.
అంటే ఓసారి, ఓ అంటే ఓసారి, చాటు మాటుగా సై అంటే ఓసారి, కూరంటే ఓసారి, నగలంటే ఓసారి, సాదా సీదా చీర కట్టంటే ఓసారి, ఒళ్ళు ఇసుకుంటే ఓసారి ఓసారి, ఇల్లు సిమ్ముతుంటే ఓసారి ఓసారి, నీళ్లు తోడుతుంటే నిజంగా ఓసారి. వచ్చుంటాయి ఫీలింగ్స్, వచ్చుంటాయి ఫీలింగ్స్, వచ్చి వచ్చి చంపేస్తుంటాయి ఫీలింగ్స్ ఫీలింగ్స్.
ఫీలింగ్స్ వచ్చుండాయి ఫీలింగ్స్, వచ్చి వచ్చి చంపేస్తుండాయి ఫీలింగ్స్ ఫీలింగ్స్.
മല്ലിക വാണന്റെ അമ്പുകളോ കൺമണ തുമ്പുകളോ അമ്പിളി പൂനില നാമ്പുകളോ പുഞ്ചിരി തുമ്പികളോ മുല്ല മലർമണി ചെണ്ടുകളോ നിന്മണി ചുണ്ടുകളോ തെറ്റിരഞ്ഞെത്തുന്ന വണ്ടുകളോ പൊങ്ങിന തുണ്ടുകളോ.
రోటి పచ్చడి నువ్వు నూరుతున్నప్పుడు, పైట తోటి సమట నువ్వు తుడుచుకున్నప్పుడు,
దండాన నీ సొక్క ఆరేస్తున్నప్పుడు, నీ ఒంటి వాసన తెగ గుర్తొచ్చినప్పుడు,
రెండు చేతులెత్తి జుట్టు విరిసినప్పుడు, జండు కత్తుకొని పడుకున్నప్పుడు, అలసిపోయి నువ్వు ఆవలించినప్పుడు వచ్చుండాయి ఫీలింగ్స్, వచ్చుండాయి ఫీలింగ్స్, వచ్చి వచ్చి చంపేస్తుండాయి ఫీలింగ్స్ ఫీలింగ్స్.
వచ్చిందాయి ఫీలింగ్స్, వచ్చిందాయి ఫీలింగ్స్, వచ్చి వచ్చి చంపేస్తుందాయి ఫీలింగ్ ఫీలింగ్స్. മല്ലിക വാണന്റെ അമ്പുകളോ അമ്പിളി പൂനില നാമ്പുകളോ മുല്ല മലർമണി ചെണ്ടുകളോ തെറ്റിരഞ്ഞെത്തുന്ന വണ്ടുകളോ.